హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ బ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు అయితే అమ్మవారికి ఈ విధంగా అలంకరించుకొని ఇలాగా కుంకుమార్చన చేసుకున్నాను. ఇంకా అదిగో ఇదిగో అనేసరికి కార్తీక మాసం అయిపోతుంది కదా. ఈ 2 రోజుల నుంచి చలి విపరీతంగా వస్తుంది. అసలు ఉదయం లేవలేకుండా ఉన్నాం కదండి. వామ్మో, అసలు 2 రోజులకే చర్మం అంతా బాగా పగిలిపోయింది. ఇంకా పూజ చేసిన తర్వాత మనిషికి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఆ దీపాల వెలుగులో ఆ దేవుణ్ణి చూసుకోవడం అయితేనేమి, అగరబత్తుల వాసన పీల్చడం అయితేనేమి, చాలా చక్కగా ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అయితే సాయంత్రానికి కూడా నేను ఈ విధంగా దీపాలన్నీ రెడీగా పెట్టుకుంటానండి. ఒకవేళ నేను పూజ చేయలేకుండా కూడా అత్తయ్య చక్కగా కాలు మొహం కడుక్కొని దీపాలు గడప దగ్గర అలాగే తులసి కోట దగ్గర పెట్టి వెలిగిస్తారనమాట. ఇంకా ఎప్పుడైనా కూడా మనము దేవుని గదిలో పొగ వచ్చినప్పుడు కంపల్సరిగా కిటికీలు తెరుచుకోవాలండి. లేకపోతే మొత్తం అంతా నల్లగా అవుతుందన్నమాట. ఇంకా ఈరోజు ఏంటంటే గాన కొబ్బరి చట్నీ చేశానండి. మనకేంటంటే కొబ్బరి ఎక్కువ కదా కార్తీక మాసంలో సోమవారాలు, అలాగే మిగతా రోజులలో కూడా ఎక్కువగా ఎక్కడికి పోయినా కూడా టెంకాయ కొడతాం కదండి. నేనైతే ఎక్కడికి పోయినా కూడా టెంకాయ మాత్రం కంపల్సరీగా కొడతానన్నమాట. ఒకవేళ టెంకాయ కొట్టకుంటే ఆ టెంకాయకి ఎంత ఖర్చు అవుతుందో అంతమేనే హుండీలో వేస్తానండి. ఈ అలవాటు ఎంతమందికి ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు చూడండి, ఇడ్లీ పిండి మాత్రము ఇలాగా ఉండాలండి కన్సిస్టెన్సీ. పూర్తి లూజ్గా ఉండకూడదు, పూర్తి గట్టిగా ఉండకూడదు అనమాట. ఇలాగ ఉన్న తర్వాత మనం ఇలాగా ఇడ్లీలు పెట్టుకుంటే చాలా చక్కగా వస్తాయి. సరే, ఇడ్లీలు అయితే చాలా స్మూత్గా చాలా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఈరోజు. ఉదయం చట్నీ ఇడ్లీ చేసేసాను అనమాట. తినేవాళ్ళు తింటారు, తర్వాత తినే వాళ్ళకి సాంబార్ ఉంటుందండి. ఎందుకంటే కార్తీక మాసంలో ఉదయాన్నే హడావిడి హడావిడిగా ఉంటుంది. అన్నీ ఒకేసారి కావాలంటే కావండి. నేను అంత హుషారుగా కూడా చేయలేనన్నమాట. సో అయితే మధ్యాహ్నానికి అలాగే ఉదయానికి ఉండేటట్టుగా ఇలాగా కొంచెంగా కందిపప్పు అలాగే కొంచెంగా శనగపప్పు సరి సమానంగా వేసేసి
ఈ విధంగా 2-3 సార్లు బాగా కడిగి ఇలాగా 1కి 2 నీళ్లు చొప్పున ఇలాగా పోసేస్తూ ఉన్నాను.
ఇలాగా కొంచెం ఆయిలు, అదేవిధంగా పసుపు వేసేసి ఇట్లాగా కుక్కర్కి మూతకి ఆయిల్ పట్టిస్తే పొంగదని చెప్పారండి. ఒక వీడియోలో చూశానన్నమాట. సరే పెట్టి చూద్దాము పొంగదేమో అని చెప్పేసి పెట్టాను. అయితే మొత్తం పొంగిపోయిందండి. నేను అంటే మామూలుగా అయితే ఎప్పుడు గరిటె అలాగే చిన్న కప్పు పెడతాను, ఆ టిప్పే బాగా పనిచేస్తుందండి. ఇది మాత్రం మొత్తం పొంగిపోతుందన్నమాట. ఏమన్నా శనగపప్పు వేసి పొంగిందో ఏమో నాకైతే తెలియదు. ఒకటికి రెండు ఎసరులాగానే పోసేసాను. ఇంకా ఇప్పుడైతే చక్కగా ఉప్పు వేసేసి ఈ విధంగా ఎనుపుకొని వచ్చానండి. మామూలుగా ఈ రసం ఏంటంటే గాన మీకు గుర్తుందో లేదో పండగ రోజు చేసుకుంటామండి, పండగ రసం అనమాట. అయితే ఇందులో కొంచెం కందిపప్పు వేసాను. పండగ రోజు చేసేది శనగపప్పుతో చేసుకుంటాము. ఇంకా ఇప్పుడు ఇందులో కొంచెంగా చింతపండు రసము, అలాగే మనకు తగ్గట్టుగా ఆనియన్స్, వాటితో పాటుగా పచ్చిమిర్చి కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే అవసరం లేదండి. ఇంకా వాటితో పాటుగా టమాటా ముక్కలు ఇలాగ సన్నగా కట్ చేసి వేసేసాను. ఇంకా ఆ తర్వాత పచ్చి కరివేపాకు వేస్తే ఆ ఉడకడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెంగా బెల్లం వేసానండి. మేము ఎక్కువ శాతము మామూలుగా నీళ్ళ రసంలోనైనా బెల్లం వేస్తాము, ఇలాగ సాంబార్లోనైనా కూడా కాసింత బెల్లం అనేది వేస్తామండి. చాలామందికి అలవాటే. ఇంకా ఆ తర్వాత కొంచెంగా కారము, వాటితో పాటుగా సాంబార్ పౌడర్ వేసానండి. ఇలాగ అన్నీ పచ్చి పచ్చి వేసేసి బాగా ఉడకబెట్టుకోవాలి, అప్పుడే మనకు టేస్ట్ అనమాట. సో నేనైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఇడ్లీలు మనం ఇలా చేసుకుంటే ఇడ్లీ పాత్రలు తోమే పని కూడా ఉండకుండా అని చెప్పేసి ఒక 5 గ్లాసులు తీసుకున్నానండి. 5 గ్లాసుల నీళ్ళతో ఇలాగ కడిగేసి ఈ విధంగా పిండి వేసేసి ఇలా పెట్టుకోవటానికి ఒక ప్లేటు, ఇడ్లీ పాత్రలో మామూలుగా తట్ట ఇడ్లీ చేసుకోవటానికి, ఇలాగ ఆవిరి కుడుములు చేసుకోవడానికి అని చెప్పేసి ఒక ప్లేట్ వచ్చింది. ఇంకా ఆ ప్లేట్ మీద ఇలాగ పెట్టేసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మనం ఇడ్లీ పాత్ర తీసుకొని వాటిలో ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్లు పోసేసి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేశాను. ఆవిరి వచ్చేటప్పుడు మాత్రమే ఇడ్లీ పెట్టుకోవాలండి, అప్పుడే మనకు చక్కగా వస్తాయన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి ఇలాగ పెట్టేస్తూ ఉన్నాను. మనము మామూలుగా ఇడ్లీ పాత్రలు ఇడ్లీ చేసిన రోజు ఇడ్లీ చేయటం ఈజీ, కానీ కడగటం చాలా కష్టం కదండి. దోశ రోజేమో ఎక్కువ దోశలు పోయాలి, పెన్నం కడగటం ఈజీ, అవునా? సో అలాగే అనమాట. ఇంకా అయితే ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనేది నేను చూస్తూ ఉన్నాను. సరే మనకు వర్కౌట్ అయిందనుకో చక్కగా తలా ఒక గ్లాస్ ఇడ్లీని మాత్రమే తింటామండి, ఇంకా అంతకంటే తినలేమన్నమాట. ఇంకా పక్కన సాంబారు బాగా సెర్లుతూ ఉంది. ఇంకా ఆ తర్వాత ఆ పక్కన పోపు పెట్టుకున్నానండి. మనం ఎప్పుడైనా కూడా పోపు వేసేటప్పుడు అలాగే కరివేపాకు కానీ ఒట్టిమిరపకాయలు కానీ ఏవి వేసినా కూడా చిడుతుంది కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసి పోపు వేసుకున్నామనుకో మనం గ్యాస్ స్టవ్ కాడ ఎక్కడ చిట్టదండి, గలీజ్ కాదనమాట. ఇంకా ఇలాగ బాగా ఉడుకుతున్నటువంటి సాంబార్లో మనం పోపు పెట్టేసామనుకో మంచి ఫ్లేవర్ అండి, సూపర్గా ఉంటుంది. సాంబార్ అయితే రెడీ అయిపోయింది, ఒక బౌల్లో వేసేసాను.
ఇంకా ఆ తర్వాత ఈరోజు ఏంటంటే మా ఇంటి దగ్గర సరస్వతి ఆంటీ అలాగే తులసమ్మ ఆంటీ వాళ్ళు బాబా పూజ పెట్టుకున్నారండి. ఈసారి వెరైటీగా బాబాని అంటే ఉదయం సత్యవ్రతాలు అలాగా ఉంటాయి. 10 గంటల నుంచి మాత్రము బాబా ఊరేగింపు ఉంటుంది. మన ఇంటి దగ్గరికే వస్తారండి. బాబా పటం తీసుకొని మన ఇంట్లో పూజ చేయించుకున్న వాళ్ళు మాత్రము బాబా పటం తీసుకొని ఇలాగా ఒక 4-5 ఇండ్లు తిరుగుతారనమాట. అయితే బాబా వచ్చే వేళకి మనం ఇలాగ రెడీగా నిండు బిందె నీళ్ళు, అలాగే ఒక ప్లేట్లో దీపము, కర్పూరము, కుంకుమ, పసుపు, అలాగే ఒక పువ్వు పెట్టుకొని మనము వచ్చేసరికి రెడీగా ఉండి ఇలాగ వెళ్తే సరిపోతుంది. మామూలుగా మన వీడియోలో చాలాసార్లు చూపించానండి. పుష్పాభిషేకము, సత్యవ్రతము, సాయి రాత్రి ఇలాగా ప్రతి ప్రోగ్రాం కూడా ఆల్మోస్ట్గా నేను షేర్ చేశానన్నమాట. ఒక్కసారి చెక్అవుట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మా ఫ్రెండ్ సరిత అలాగే స్రవంతి, రాధ అందరూ వచ్చారనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇలాగ నీళ్లు పోసేసి అలాగే ఈ విధంగా మనం హారతి ఇవ్వాలండి. చాలా చక్కగా మా కాలనీలో మాత్రం బాబా పూజలు చాలా చక్కగా చేసుకుంటారనమాట. వారం వారం ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారండి. మనకు పోయే ఓపిక ఉండాలి అంతేనండి. మన ఇంట్లో పూజ జరుగుతుంది అంటే మనమే పిలిచాల్సిన అవసరం లేదు. మనకు తెలిసిన వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ తరపున పిలుచుకోవచ్చండి, అంతేనండి. ఈసారి కొత్తగా ప్రోగ్రాం అనమాట. ఈ బాబా పూజ కొత్త ప్రోగ్రాము ఈ కార్తీక మాసంలో మాత్రమే చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే ఆ దీపంని తీసుకొని వచ్చి అత్తయ్యకి ఇచ్చాను. అత్తయ్య గారు కూడా చక్కగా మొక్కున్నారు. ఇంకా ఇప్పుడైతే దేవుని గూట్లో పెట్టానండి. ఇంకా చూడండి పూజ ఇలాగా చేసుకున్నాను. ఉదయం చూసారు కదా మీరు. ఇంకా ఆ తర్వాత ఇడ్లీ మనకు ఆవిరి వచ్చిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆగాలి కదా, ఇంకా కొంచెం లేట్ అయిందండి. తీసేసి ఈ విధంగా ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా అందులో పెట్టేశాను. ఏదో ఇలాగా వెరైటీగా చేస్తే పిల్లలు ఒకటి కాకపోతే 2-3 ఇడ్లీలు తింటారండి. ఎప్పుడు ఒకే విధంగా చేస్తే తినరనమాట. అందులో దోశ ఇష్టపడినట్టు ఇడ్లీ ఇష్టపడరండి. నాకు వద్దులేమ్మా ఇడ్లీనా ఇడ్లీనా అని అనే వాళ్ళకు ఇలా చక్కగా కొత్త రకంగా ఐస్ క్రీమ్ లెక్క చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. నాకైతే భలే చక్కగా వచ్చాయండి. కొంచెం వెనక్కి వెళ్ళిపోయినట్టుగా అప్పుడు పుల్లల ఐస్ క్రీములు ఉండేవి, మీరు గుర్తుందో లేదో. మేము వాటిలో సేమియాలు కూడా వేసేవాళ్ళండి. బండి వచ్చింది ఒక పీక వాంచినారు అంటే హ్యాపీగా బయటికి పోయి పుల్లల ఐస్ క్రీమ్ తెచ్చుకొని తినేవాళ్ళము. ఇలాంటి జ్ఞాపకం ఎంతమందికి ఉందండి. మేమైతే బాగా తిన్నామన్నమాట. ఇంకా ఆ తర్వాత పెట్టి చూపిస్తూ ఉన్నాను చూడండి. మనిషికి ఒక ఐస్ క్రీమ్ చాలండి, ఐస్ క్రీమ్ ఇడ్లీ అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఆడికి నేను లోపల ఉడికాయో లేదో అనుకున్నా కానీ చాలా చక్కగా ఉడికాయండి. అయితే కొంచెం ఎక్కువసేపు పెట్టాలన్నమాట. మనం ఆవిరి వచ్చేటప్పుడు పెట్టిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు, అలాగే మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పెట్టుకున్నాం అనుకో చాలు, చక్కగా ఉడికిపోతాయండి.
ఇడ్లీ పాత్రలు తోమే పని ఉండదు, వెరైటీగా ఉంటుంది. పిల్లలు 1కి 4 ఇడ్లీలు తినేలాగా ఇలాగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఒక బౌల్లో సాంబారు, ఆ తర్వాత ఒక దాంట్లో కొబ్బరి చట్నీ చేశానండి. నేనైతే ఎప్పుడైనా కూడా ఇలాగ డిప్ చేసి కొనకి చట్నీ అలాగా పెట్టేసుకొని ఈ విధంగా తింటూ ఉంటాను. మీరు కూడా అంతేనా? అందరూ అలాగనే తింటారులేండి. మామూలుగా ఇడ్లీ సాంబారు అలాగే వడ చేసామనుకో, రెండు కాంబినేషన్లో చక్కగా ముక్కలు చేసుకొని బాగా నానబెట్టుకొని తింటారనమాట. ఇంకా ఎప్పుడు చూసినా కూడా అత్తయ్య ఇడ్లీ చేసిన రోజు సాంబార్ వేసుకొని తినదండి. ఎందుకంటే కొర్రన్నం తిన్నట్టుగా ఉంటుంది, నాకు వద్దే వద్దమ్మా సాంబార్ అంటది. ఓన్లీ చట్నీతో మాత్రమే తింటారండి. ఇంకా ఈరోజు అయితే పలుకూరు గ్రామము, అలాగే బనగానపల్లె మండలము, నంద్యాల జిల్లా అండి. ఈ ఊరికైతే వెళ్తూ ఉన్నాము. ఎందుకంటే ప్రతి కార్తీక మాసంలో చివరిలో ఏదో ఒకటి, అంటే ఒక్కొక్కసారి అనాథాశ్రమానికి బెడ్షీట్లు పంపించడము, అలాగే ఒకసారి గారెలు కూడా తీసుకొని వెళ్ళినామండి. వాటితో పాటుగా ఒక మంచిది ఫిల్టర్ అనమాట. వేడి నీళ్ళు వస్తే వేడి నీళ్ళు, అలాగే చల్లనీళ్ళు వస్తే చల్లనీళ్ళు వచ్చేటటువంటి ఫిల్టర్ ఇచ్చాము. ఈసారి కార్తీక మాసం చివరి దశకు వచ్చింది, ఏమీ ఎవ్వరికీ ఇవ్వలేదే అని మనసులో ఏదో ఒక కొసానైతే కొరత ఉండిందండి. సరే అని చెప్పి ఊకే ఉన్నాను. కానీ మా మరిది గారు ఉదయం చెప్పారండి, ఇట్లాగా వదిన మనము పలుకూరికి వెళ్ళాలి, అక్కడ పిల్లలకి ఇట్లాగా వనభోజనాల కార్యక్రమంగా పిల్లలకు వనభోజనాలు పెట్టిస్తానని చెప్పాను. అంటే అమ్మయ్య చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి చేసేవాళ్ళము ఒక్కసారి చేయకపోయినా కూడా అది మనసులో కొరతగానే ఉంటుంది కదండి అని చెప్పి ఇంత ముందుకు లాస్ట్ 1 మంత్ బ్యాక్ వెళ్ళినప్పుడు మామూలుగా కుర్చీలు ఇచ్చారండి. నీలకమల కుర్చీలు ఒక 10 ఎత్తిచ్చారనమాట. లేవని అంటే ఆ రోజు పిల్లలు అంతా చాలామంది ఉన్నారని చెప్పేసి కార్తీక మాసంలో ఒకరోజు మేము కూడా వనభోజనాలు పెడతాం సార్ పిల్లలకి అని చెప్తే, సరే సార్ మీరు ఒకరోజు రండి, ముందు రోజు చెప్తే మేము తర్వాత రోజు వంట అంతా మీదే, మీరు అన్ని సరుకులు తెచ్చిస్తే చేస్తాము, ఇక్కడ వంట వాళ్ళు ఉన్నారని చెప్పారు. సరే అని చెప్పి ఈ విధంగా మేమైతే నంద్యాల నుంచి భక్ష్యాలు తీసుకొని వచ్చామండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మాత్రము అన్నము, పప్పు, సాంబారు, అప్పడము అలాగ పెట్టారనమాట. సో మా శక్తి కొద్దీ మేము పెట్టామండి. కానీ పప్పు కానీ సాంబార్ కానీ అందులో బియ్యం ఏంటంటే మాకు పండినేటివి కాబట్టి చాలా సన్నగా చాలా బాగుండిందండి అన్నం. ఇంకా నంద్యాలలో భక్ష్యాలు కూడా అవి ముద్ద భక్ష్యాలేనండి, గసాల భక్ష్యాలు చేపించాము. సరే ఇంకా నా చేతులారా నేను వడ్డించాలని చెప్పేసి ఇలాగ బాగా కూర్చొని ఈ విధంగా నిదానంగా వడ్డిస్తూ ఉన్నానండి.
ఇంకా మాతో పాటు రమణారెడ్డన్న, అలాగే తులసిరెడ్డన్న, అలాగే బాలీశ్వర్ రెడ్డన్న ముగ్గురు వచ్చారు.
ఇక్కడ అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకునే విధంగా ఇలాగ అందరు కలిసి మేమైతే వడ్డించాము. అయితే పిల్లలు చాలామంది ఉన్నారండి ఇక్కడ, మొత్తం వచ్చేసి 450 మంది స్ట్రెంత్ ఉన్నారనమాట. ఇంకా వీళ్ళల్ని చూడంగానే నాకైతే 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినట్టుగా అనిపించిందండి. ఎందుకంటే వాళ్ళు స్కూల్ డ్రెస్ వేసుకునే విధానం మాకైతే మామూలుగా బ్లూ అండ్ వైట్ ఉండేదన్నమాట. చాలా చక్కగా పంజాబీ డ్రెస్సులు వేసుకొని, చున్నీ వేసుకొని, 2 జడలు వేసుకొని రిబ్బన్ పెట్టుకోవాలండి. ఆ రిబ్బన్ పెట్టుకోకపోతే కూడా ఫైన్ అనమాట. మా క్లాస్ టీచరు వసుంధర అండి, నాకు బాగా వసు వసు అని పిలవటం అలవాటు అనమాట. మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారండి. నాగరత్నమ్మ, లావణ్య అని, ఇలాగ రాధ, షకీరా, ఇలాగ చాలామంది. మేము మొత్తము అమ్మాయిలం మాత్రము 110 మంది ఉన్నామండి. క్లాసులో అందరము కింద కూర్చునే వాళ్ళము. సో అందరు కూర్చొని ఇలాగ షెడ్ కింద కూడా భోజనం చేసేవాళ్ళు. సరే, నేను ఈ పిల్లల్ని చూస్తే నాకు ఎంత హ్యాపీ అనిపించింది అంటే, మనం కూడా అన్నం పెట్టుకొని వచ్చి వీళ్ళ మధ్యనే తిందామా అని చెప్పేసి ఇంకా మా మరిది గారిని అయితే పిలవడానికని వచ్చాను. ఇంకా మా మరిది గారు ఇక్కడ ఏం చేస్తున్నారంటే అందరిని అడుగుతూ ఉన్నారు, అమ్మ భక్షాలు అందరికీ వచ్చాయా, ఏమైనా తక్కువ అయితే పెట్టించుకోండి అని అంటూ ఉన్నారనమాట. సో చాలా సంతోషం అనిపించింది. అయితే మా మరిదికి ఏమని చెప్పానంటే, ఇట్లా నాకు పెట్టుకొని రా సీను, నేను ఇక్కడే కూర్చొని తింటానని చెప్తూ ఉన్నాను. అయితే సార్ వాళ్ళుండి మనం అందరం స్టాఫ్ రూమ్లో చేస్తాంలేమ్మా అంటే, వద్దు వద్దు సార్, నేను వీళ్ళ మధ్యనే కూర్చొని తింటానని చెప్పేసి పెట్టించుకొని వచ్చారు. ఇక్కడ మామూలుగా మాకు తెలిసినది ఒక టీచరేనండి, శివరామిరెడ్డి సార్ అనమాట. సో ఆ సారు ద్వారానే ఈ స్కూల్లో మేము కుర్చీలు అయితేనేమి ఇలాగ వన భోజనాలు పెట్టాము. సో చక్కగా నేను కూడా పిల్లల మధ్యలో కూర్చొని పిల్లలతో అంటూ ఉన్నాను, మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఏం చేస్తారా మీరు అంటే, నెక్స్ట్ క్లాస్ ఏ సబ్జెక్ట్ ఉంది దాన్ని పట్టించి మేము చదువుకుంటూ ఉంటాము అంటే అని అంటూ ఉంటే నాకు నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందంటే, మేము కూడా అంతేనండి, మా ఫ్రెండ్స్ అంతా ఇలాగనే కూర్చొని తినేవాళ్ళము. నిజంగా ఈరోజైతే నా సంతోషం ఆనందాలు పట్టలేమండి, అంత హ్యాపీగా అనిపించింది.
రామకృష్ణాపురం నుంచి 20 మంది.
మొత్తం టోటల్ చెప్పండి.
మరి మీరు రోజు ఎట్లా వస్తున్నారు?
రోజు ఆటో మాట్లాడుకొని వస్తున్నారు.
అవునా?
కొంచెం ఇబ్బందిగా ఉంది పేమెంట్ చేయడం అందు, దానికోసం అడుగుదామని మిమ్మల్ని అడుగుదామని నన్ను పిలుచుకొని వచ్చారు వాళ్ళు.
అవునా? అవునా?
చాలాసార్లు చెప్తున్నారు సార్, మీరు ఎమ్మెల్యే సార్ గారు చెప్తే చేస్తారని, మా నాన్నలు కూడా రాలేకుండా ఉన్నారు, మీకు మేడాన్ని అడుగుదాం పని నన్ను తీసుకొని వచ్చారు.
ఓకే ఓకే. అవునా? సరే చెప్తలేనా.
ఇక్కడ మనకు దేవనగర్ మొత్తం ఎంతమంది అవుతారు? 50 మెంబర్స్ అవుతారు మేడం.
అంటే రామకృష్ణాపురము వయా దేవనగర్ మీద ఈడికి వస్తారా?
దేవనగర్ నుంచి ఇక్కడికి వస్తారు మేడం.
ఓకే ఓకే,
కాబట్టి మీరు హెల్ప్ చేయండి మేడం బాగా పిల్లలకి.
అడుగుతాను.
చాలా వాళ్ళు మర్చిపోలేరు, నన్ను గుర్తు చేసుకొని ఇచ్చారు మేడం, అడుగుదాం రండి సార్ అని.
అవునా? చెప్తాను, మా బావకు చెప్తాలేనా, ఖచ్చితంగా చెప్తాను.
Thank you.
సర్లే, బాయ్ నాన్న.
ఇంకా ఆ తర్వాత క్లాసులు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి క్లాసులలోకి వచ్చానండి. ఇక్కడ బెంచీలు కానీ, అలాగే మామూలుగా మనకు అప్పుడు బోర్డు ఉండింది, చాక్ పీసులతో రాసేవాళ్ళు. అసలు డస్టర్తో ఇలాగంటే డస్ట్ అంతా మీదకొచ్చి పడేది, ఎంత దగ్గొచ్చేది కదా, టీచర్లకు కూడా దగ్గొచ్చేదండి. ఇంకా ఈసారి అయితే టెక్నాలజీ చూడండి, టచ్ స్క్రీన్ మామూలుగా టీవీ పెట్టారండి. అందులో నిన్నటి రోజు మామూలుగా మేము మరుసటి రోజు వస్తామని చెప్పాం కదా, సారు వాళ్ళందరూ ఏం చేశారు, Sakhi Diaries మేడం గారు వచ్చారు, చూద్దురులేండి అని చెప్పారంట. ఇంకా అయితే నేనేమన్నానంటే, ఇక్కడ ఈ టీవీలో అన్నీ వస్తాయి ఛానల్స్ అంటే మీది కూడా చూపించారు మేడం, మేము చూసాము అని చెప్తూ ఉన్నారు. సో నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మాకు అప్పుడు బెంచీలు లేవు, ఏం లేవు, చక్కెర బెల్లం వేసుకొని కూర్చునే వాళ్ళము. ఎంత నొప్పులు పుట్టేయో కదా, అది ఇరుకిరుకు కూర్చునే వాళ్ళమండి. అయినా కూడా చక్కగా చదువుకున్నాం కదా. ఇప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా పిల్లలు కొంతమంది చదువుకోలేకపోతున్నారు. అయితే నేను ఇప్పుడు మామూలుగా టీవీలో కొంచెం డ్యాన్స్ వేసినట్టుగా చూపించాను కదా, ఇంకా పిల్లలందరూ మేడం ఒక్క స్టెప్పే మేడం ఒక్క స్టెప్పే అని అంటున్నారు. నాకు డ్యాన్స్ రాదమ్మో ఏది చెప్పినా అని చెప్పేసి మీరే వేయండి అమ్మా అని చెప్పి ఇలాగ వేపిస్తూ ఉన్నాను. అంతలోపల మీటింగ్ ఉందని చెప్పేసి సారు వాళ్ళు వచ్చి అరుస్తూ ఉన్నారు, ఏ ఎందుకు ఇంత సౌండ్ పెట్టినారు మీరని. నాకు అప్పుడు అనిపించింది, మాకు గర్ల్స్ హై స్కూల్లో ప్రభాకర్ సారు, రామ్ సుబ్బారెడ్డి సారు వీళ్ళంతా ఇట్లా గుడ్లతో ఇట్లా చూసేసరికి భయపడే వాళ్ళము. సో ఎట్టకేలకైతే నాకైతే ఈరోజు మాత్రము 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టుగా ఉంది. మా టీచర్స్ని అయితేనేమి, మా ఫ్రెండ్స్ని అయితేనేమి అందరినీ గుర్తుకు చేసుకున్నానండి. సో హ్యాపీ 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 అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత స్టేజ్ మీద అందరం కూర్చున్నాం కదా, ఈరోజు మేము వనభోజనాలు పెట్టాం కదా, ఆ కార్యక్రమం కిందట ఇలాగా స్పీచ్ ఇస్తూ ఉన్నారు. ఇంకా నా మనసులో అనుకుంటూ ఉన్నాను, నాకు మైక్ ఇస్తారేమోబ్బా, నేను ఎలా మాట్లాడాలి, నాకు రాదే. మామూలుగా మా పెద్ద బావ అనేవారండి, నువ్వు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తావు కదా, రేపు పొద్దున నువ్వు ఎక్కడైనా కూడా మైక్ పట్టుకొని చెప్తావా అంటే, ఏమో బావా నేను అసలు ఎక్కడా చెప్పలేనేమో అని అనుకుంటుంటిని. కానీ నిజమేనండి, నాలుగు గోడల మధ్యలో స్పీచ్ ఇచ్చేది వేరు, నలుగురు మధ్యలో స్పీచ్ ఇచ్చేది వేరండి, చాలా కష్టం అన్నమాట. సరే మన వరకు వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి ఇంకా వణుక్కుంటా వణుక్కుంటానే మైక్లో మాట్లాడుతూ ఉన్నాను, కొంచెం వినండి.
మనకి ఏది నచ్చుతుంది అదే వైపే వెళ్ళాలి. మనం ఎంచుకున్న మార్గము మంచిగా ఉండాలి, అవునా? కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడి చదువుకోండి. ఎస్టీఆర్ స్కూల్ వాళ్ళకు కూడా నేను శుభాభివందనాలు చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి టాలెంట్ పర్సన్ పిల్లల్ని తీసుకొని చదివిస్తున్నారంటే చాలా గ్రేట్ అండి. ఇప్పట్లో అలా చేసే వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి. వాళ్ళకు కూడా thanks చెప్తూ ఉన్నాను. అలాగే ప్రతి ఒక్కరూ చదువుకో, ఏదో ఒకటి మనము ఏదో ఒకటి సాధించాలి అనేది పట్టుదల ఉండాలి, ఓకేనా? నిరాశ పడకూడదు. ఈరోజు మార్కులు రాలేదు నిరాశపడి రేపు ఎగ్జామ్కి డిసప్పాయింట్ కాకూడదు. ఖచ్చితంగా చదువుకోవాలి, ఏదో ఒక దారి అయితే వస్తుంది, అవునా? కాబట్టి అందరూ చదువుకోండి. Thanks అండి.
ఆ తర్వాత మా మరిది గారు కొంచెం స్పీచ్ ఇచ్చారండి. మా మరిది గారికి కూడా చాలా భయం అనమాట. ఏదో వచ్చిన కాడికి కొంచెం కార్తీక మాసం వనభోజనాల గురించి చెప్పారు. సో నిజమేనండి, మనము పిల్లల్ని కూడా పెంచడంలో స్టేజ్ ఫియర్ లేకుండా చక్కగా ఎవరితోనైనా మాట్లాడేటట్టు, డ్యాన్స్ వేసేటట్టు అలాగే నేర్పించాలండి. ఇలాగ ఎవ్వరు భయపడకూడదనమాట. ఇంకా ఆ తర్వాత మా మరిది గారి ఫ్రెండ్ అండి శ్రీనివాసరెడ్డి అన్న ఈ విధంగా స్పీచ్ ఇస్తూ ఉన్నారు.
సో అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా స్పీచ్ ఇచ్చారు. అలాగే మా గురించి అయితే కొంచెం చెప్పారండి. వీళ్ళు ఈరోజు వనభోజనాలు పెట్టారు, ఇలాగ కుర్చీలు ఇచ్చారని చెప్పారు. నేను ఇయ్యటము పెద్ద గొప్ప అని చెప్పట్లేదండి. మనము ఎంత లేనప్పుడు ఒకేలా ఉండకూడదు, ఉన్నప్పుడు ఒకేలా ఉండకూడదండి. లేనప్పుడు దేవుడు ఎన్నో పరీక్షలు పెడతాడు, అప్పుడు మనం ఏమి సహాయం చేయలేము. ఈరోజు కలో గంజో కొంచెం కొంచెం కొద్దో గొప్ప మనకు అంతో ఇంతో వస్తుంది కాబట్టి ఈ విధంగా సహాయం చేస్తున్నాను. మనం ఇలా సహాయం చేయటం వల్ల మనకు రేపొద్దున మన పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది అనేది ఒక నమ్మకం అండి. సో మా పిల్లల్ని చదివించే విధానం అయితేనేమి, నేను చదువుకున్న విధానం అయితేనేమి, ఎన్నో కష్టాలు పడి ఇంత ఎత్తుకు ఎదిగామండి. అన్నీ అన్నీ గుర్తుకు చేసుకున్నాను అనమాట. మా పిల్లల్ని ఎలా చదివించాను ఏంటి అనేది కూడా ఒకసారి ఒక వీడియో షేర్ చేస్తానండి. చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు ఇడ్లీలు ఇలాగా ట్రై చేయండి. అలాగే ఈ విధంగా నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. బాయ్ అండి.